యాక్చువల్గా ఈ రెసిపీ హిట్టా ఫట్టా అన్నది మీకే పోను పోను అర్థమవుతుంది గైస్. ఇంకా ఆ రోజు ఏదైనా తినాలనిపించింది, ఇంకా తవ్వకాలలో వెతికినట్టు అన్నీ వెతికేసాను. వెతికితే నాకు ఫైనల్గా ఈ పాస్తా దొరికింది. నేను ఫస్ట్ టైం గైస్ చేయడం, అయినా మీకే ముందు ముందు తెలుస్తుంది లేండి. మన మనం దరిద్రంలో ఉంటామా లేదా దరిద్రమే మన జీవితంలో ఉంటుందో తెలీదు. ఇంకా ప్రాసెస్ అయితే మీరు అక్కడ చూస్తున్నట్టుగానే నేను ఒక ఇద్దరు యూట్యూబర్స్ ఫైనల్గా ఫైనల్ చేసేసి ఆ వీడియోస్ బాగా చూసేసి బాగా ప్రిపేర్ అయిపోయి ఇంట్లో కూడా చెప్పేసి బిల్డప్ బాబాయ్ కూడా అంత బిల్డప్ ఇచ్చిండాడు గైస్. నా బిల్డప్ ముందు మీరు ముందు ముందు ఏం చూస్తారు. ఇక్కడ వరకు అన్నీ బాగానే జరిగాయి గైస్. అవి ఉడకబెట్టడం, ఇవన్నీ కట్ చేసుకోవడం, ఫ్రై చేయడం ఆల్ is fine. మెయిన్గా ఒక పేస్ట్ చేశాను గైస్ నేను, పండు మిర్చి టమాటో వేసి. ఈ పేస్టే గైస్ నన్ను కొంప ముంచింది. చాలా అంటే చాలా కారం వేసేసాను. తిన్న తర్వాత అయితే కడుపు మంట, అది తగ్గడానికి నైట్ ఇంకా డిన్నర్లోకి పెరుగన్నం చేసేసాను గైస్. ఫైనల్గా లుక్ బాగుంది అంతేగాని టేస్ట్ మాత్రం అస్సలు బాగాలేదు గైస్. ఇంకెప్పుడు జన్మలో ట్రై చేయను.